చూచూతో కలిసి బొమ్మలు గీయండి. హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ జంతువులంటే ప్రేమే. ఈరోజు మనం కొన్ని జంతువుల బొమ్మల్ని గీయబోతున్నాం. రండి మొదలు పెడదాం. నన్నించుకో. Thank you. ఈ గుడ్డుని తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. surprise! ఇదొక తోడేలు. తోడేలు బొమ్మని గీద్దామా? ఒక శరీరం బొమ్మ గీద్దాం.
ముక్కు నోరు బొమ్మని గీద్దాం. అదనపు గీతని చెరిపేద్దాం. కంటి బొమ్మని గీద్దాం. చెవుల బొమ్మని గీద్దాం. అదనపు గీతని చెరిపేద్దాం. కాళ్ల బొమ్మని గీద్దాం. అదనపు గీతల్ని చెరిపేద్దాం. తోకని గీద్దాం.
ఇప్పుడు ఈ బొమ్మకి రంగులు వేద్దాం. ఇప్పుడు ఈ తోడేలుని ఇంకా రంగులతో నింపుదాం. తోడేలు ఏమంటుంది? తోడేలు అంటుంది హావులు హావులు అంటూ.
కొత్త బొమ్మలతో త్వరలోనే కలుద్దాం. ఇక సెలవు.